అయినా సోదరి సోదరీమణులారా, దేవునికి ఇవ్వవలసిన సమయం నువ్వు ఇస్తున్నావా? అది నీ జీవితానికి ఆశీర్వాదంగా చేసుకుంటున్నావా? ఈ రోజుల్లో మనం ఎంత బిజీగా ఉన్నామో చెప్పనవసరం లేదు. కొంతమంది చెబుతున్నారు, అయ్యో పాస్టర్ గారు టైం లేదు, ఉదయం ఆఫీసు, సాయంత్రం ఇంటి పనులు, పిల్లలు, చదువు, అప్పు తీరడం, విశ్రాంతి తీసుకోవడానికి కూడా సమయం దొరకటం లేదు. కొందరు అంటున్నారు, నా సమస్యలు అంత తలకిందులుగా చేశాయి, డబ్బు లేదు, ఆరోగ్యం బాగాలేదు, శాంతి లేదు. ప్రశ్న ఏమిటంటే, ఇంతలో దేవునికి సమయం ఎక్కడిస్తున్నావు? ప్రపంచం కోసం సమయం ఇస్తున్నావు, కానీ మన సృష్టికర్త అయిన దేవునికి మనం సమయం ఇస్తున్నామా? బైబిల్ ఆధారంగా మత్తయి 6:33, ముందుగా దేవుని రాజ్యమును ఆయన నీతిని వెతుకుడి, అప్పుడు వీటన్నిటినీ మీకు కలగజేయబడును. ఇక్కడ యేసు స్పష్టంగా చెప్పాడు, ముందుగా దేవునికి సమయం ఇవ్వండి, ఆ తర్వాత మీకు కావలసిన ప్రతి దాన్ని ఆయన ఇస్తాడు. కీర్తనలు 46:10. నిశ్చలంగా ఉండుడి, నేను దేవుడను తెలుసుకొనుడి. దేవునితో గడిపిన నిశ్శబ్ద సమయం మనకు శక్తినిస్తుంది, శాంతినిస్తుంది. ఉదాహరణకు ఒక తండ్రి ఉదయం లేచి పిల్లల కోసం అన్ని పనులు చేస్తాడు. అయితే పిల్లలు ఒక్క మాట కూడా మాట్లాడకుండా స్కూలుకి వెళ్తే తండ్రి మనసు బాధపడుతుందా? ఖచ్చితంగా బాధపడుతుంది. అలానే మన పరలోకపు తండ్రి ప్రతి ఉదయం మన కోసం శ్వాస ఇస్తున్నాడు, జీవితం ఇస్తున్నాడు. కానీ మనం ఆయనతో 2 నిమిషాలు కూడా గడపకపోతే ఆయన మనసు ఎంత బాధపడుతుంది? ప్రతిరోజు మొదటి గడియ దేవునికి ఇవ్వండి. ఉదయం లేవగానే ఫోను, వాట్సాప్, న్యూస్ పేపర్ చూడకండి. మొదట దేవుని వాక్యాన్ని తెరిచి చదవండి, ప్రార్థించండి, కుటుంబంతో కలిసి సమయం ఇవ్వండి. భోజనం ముందు చిన్న ప్రార్థన, రాత్రి నిద్రపోయే ముందు కుటుంబ ప్రార్థన, ఆరాధనలో పాల్గొనండి. ఆదివారం దేవునికి కేటాయించండి. బిజీ అయినా చర్చికి వెళ్ళండి. నా ప్రియమైన వారులారా, మీరు సమస్యలతో పోరాడుతున్నారా? మీ జీవితంలో శాంతి కావాలా? మీ వ్యాపారం, మీ ఉద్యోగం, మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆందోళనలో ఉన్నారా? అయితే ఒక నిర్ణయం తీసుకోండి, నేను నా సమయాన్ని దేవునికి ఇస్తానని. అలా చేస్తే మీ హృదయంలో శాంతి వస్తుంది, మీ సమస్యలకు పరిష్కారం వస్తుంది, మీ కుటుంబానికి ఆశీర్వాదం వస్తుంది. ప్రియమైన తండ్రి, ఈ రోజు వరకు మేము మా బిజీ జీవితంలో నీకు సమయం ఇవ్వలేదు. ఇకపై ప్రతి ఉదయం, ప్రతిరోజు నీకు సమయాన్ని కేటాయించడానికి మాకు సహాయం చెయ్యము. నీ వాక్యము మా జీవితానికి వెలుగుగా ఉండనిమ్ము. మా కుటుంబాలు నీ కృపతో నిండిపోవాలి ప్రార్థిస్తున్నాము. యేసు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమెన్. నిజ జీవిత కథ. ఒక బిజీ బిజినెస్ మ్యాన్ మొదట టైం లేదని చెప్పేవాడు. కానీ ఒకసారి ఆయన హృదయానికి బలమైన సమస్య వచ్చింది. ఆ రోజు నుంచి ఆయన ప్రతి ఉదయం 15 నిమిషాలు దేవునికి ఇస్తున్నాడు. ఫలితం వ్యాపారంలో శాంతి, కుటుంబంలో ఐక్యత, ఆరోగ్యంలో ఆశీర్వాదం. మేరీ మర్దా. లూకా 10:38-42. మర్దా బిజీగా పనులు చేస్తుంది.
మేరీ యేసు పాదాల దగ్గర కూర్చొని ఆయన మాట వింటుంది. యేసు అన్నాడు, మేరీ మంచి భాగాన్ని ఎంచుకుంది. బిజీ జీవితంలో దేవునికి సమయం ఇవ్వండి, ఉత్తమమైన భాగం. దావీదు రాజు బిజీగా ఉన్నప్పటికీ రోజు దేవుని స్తోత్రాలు పాడేవాడు. కీర్తనలన్నీ ఆయన సమయం ఇచ్చిన ఫలితమే. దానియేలు బిజీలోనూ బిజీగా ఉన్నప్పటికీ రోజుకు 3 సార్లు ప్రార్థన చేసేవాడు. దాని ఫలితం సింహాల గృహలో దేవుడు కాపాడాడు. ఉదయం మొదటి గడియ దేవునికి ఇవ్వండి. లేవగానే దేవుని వాక్యాన్ని చదవండి. పిల్లలతో కలిసి భోజనం ముందు ప్రార్థన, రాత్రి నిద్రపోయేటప్పుడు ప్రార్థన చేయండి. నా ప్రియమైన వారులారా, మీ సమస్యలు ఎంత పెద్దవైనా, మీ ఆందోళన ఎంత బరువైనా దేవునికి సమయం ఇవ్వండి. ఇకపై మేము మా బిజీ జీవితంలో నీకు సమయం ఇవ్వడానికి నిశ్చయించుకున్నాము. మా కుటుంబాలు నీ కృపతో నిండిపోవాలి. మా హృదయాల్లో నీ శాంతి నిలవాలని ప్రార్థిస్తున్నాం. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.